ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
మాజీ మంత్రి వైసీపీ నాయకురాలు విడదల రజనీపై ఏసీబీ కేసు నమోదు చేసింది. వైసీపీ హయాంలో పల్నాడు జిల్లా ఎడ్లపాడులోని శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యాజమాన్యాన్ని విజిలెన్స్ తనిఖీల ముసుగులో బెదిరించి రెండు పాయింట్ రెండు సున్నా కోట్లు అక్రమంగా వసూలు చేశారనే ఆరోపణల నేపథ్యంలో రజనీ, అప్పటి గుంటూరు ఆర్వీఈఓ ఐపీఎస్ అధికారి పల్లె జాషువాతో పాటు మరికొందరిపై ఏసీబీ కేసు నమోదు చేసింది. మరోపక్క అప్పటి వైసీపీ హయాంలో అవినీతి అక్రమాలపై తాజాగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఇందులో భాగంగా ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలపై రాష్ట్ర వ్యాప్తంగా కేసులు నమోదు కాగా విచారణ కొనసాగుతున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో మాజీ మంత్రి విడదల రజనీతో సహా మరికొందరిపై తాజాగా కేసు నమోదు కావడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. రెండు వేల ఇరవై సెప్టెంబర్ నాలుగున పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం విశ్వనాథుని కండ్రిక గ్రామంలో శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ అప్పటి చిలకలూరిపేట ఎమ్మెల్యే విడదల రజిని పిఏ దొడ్డ రామకృష్ణ సందర్శించారు. స్టోన్ క్రషర్ పై దాడులు చేయకుండా, మూయించకుండా ఉండాలంటే రజనీని కలవాలని హుకుం జారీ చేశారు. దీంతో దాని యజమానులు నల్లపనేని చలపతిరావు, నంబూరి శ్రీనివాసరావు రజనీ కార్యాలయానికి వెళ్లి కలిశారు. తన నియోజకవర్గ పరిధిలో వ్యాపారం నడవాలంటే అడిగినంత డబ్బులు ఇవ్వాల్సిందేనని, మిగతా విషయాలు తన పిఏ రామకృష్ణతో మాట్లాడాలని రజనీ వారితో చెప్పారు. వారిద్దరూ రామకృష్ణను కలవగా ఆయన ఐదు కోట్లు డిమాండ్ చేశారు. ఆ తర్వాత ఆ రోజులకే సెప్టెంబర్ పదిన అప్పటి Guntur regional vigilance and enforcement అధికారిగా ఉన్న ఐపీఎస్ అధికారి పల్లె జాషువా భారీ బృందంతో శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ లో తనిఖీలకు వెళ్లి హడావుడి చేశారు. ఆ స్టోన్ క్రషర్ పై ఎవరూ ఫిర్యాదు చేయకుండానే విచారణకు వెళ్లారు. అప్పటి విజిలెన్స్ డీజీ అనుమతి కూడా తీసుకోలేదు. విజిలెన్స్ ప్రధాన కార్యాలయానికి తనిఖీల సమాచారం ఇవ్వలేదంట. విచారణలో వెల్లడైన అంశాలతో నివేదిక సిద్ధం చేశారు. ప్రభుత్వ ఖజానాకు ఎంత నష్టం వాటిల్లిందనేది అందులో లేదు. ఈ నివేదిక డీజీపీకి సమర్పించలేదు. అప్పట్లో ఈ తనిఖీల్లో పాల్గొన్న మిగతా అధికారులను ఏసీబీ విచారించగా జాషువా ఆదేశాలతోనే తామంతా తనిఖీల్లో పాల్గొన్నామని, తర్వాత విచారణ ఏమైందో కూడా తెలియదని వాంగ్మూలం ఇవ్వడం ఇప్పుడు కీలకంగా మారింది. అయితే ఆ కేసుపై కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫోకస్ పెట్టింది. అనంతరం మంత్రితో పాటు ఇతరులు అక్రమాలకు పాల్పడినట్లు తేల్చడంతో మాజీ మంత్రితో పాటు ఆమెకు సహకరించిన వారిపై కేసు నమోదు చేయాలని ప్రభుత్వం ఏసీబీకి ఆదేశించింది. దీంతో సీబీఐ అధికారులు మాజీ మంత్రి అయిన విడదల రజనీని ఏ వన్ నిందితురాలుగా చేర్చారు. వారిపై అవినీతి నిరోధక చట్టంలోని seven seven A I P S three eighty four one twenty B సెక్షన్ల కింద కేసు ఫైల్ చేశారు. అయితే మంత్రి అక్రమాలకు అండగా నిలిచినందుకు గాను ఐపీఎస్ అధికారి జాషువాను ఈ కేసులో రెండో నిందితుడిగా చేర్చారు. అలాగే డబ్బుల కోసం మైనింగ్ వ్యాపారిని బెదిరించిన విడదల రజని మరిది గోపితో పాటు ఆమె వ్యక్తిగత సహాయకుడు దొడ్డ రామకృష్ణను ఏసీబీ నిందితులుగా పేర్కొంది. అవినీతి నిరోధక శాఖలోని సెంట్రల్ ఇన్వెస్టిగేటివ్ యూనిట్ నిన్న ఎఫ్ఐఆర్ నమోదు చేసింది.